నమస్తే, DRB NEWS కు స్వాగతం. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకి అన్యాయం చేశారంటూ రాస్తారోకో చేసిన వర్ధన్నపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు వర్ధన్నపేట నియోజకవర్గం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక నేతలు, కార్యకర్తలు ప్రధాన కూడలిలో ప్రదర్శన నిర్వహించి ధర్నా, రాస్తారోకో నిర్వహించినారు. ఈ సందర్భంగా నాయకులు నినాదాలు చేస్తూ బిజెపి ప్రభుత్వ వైఖరిని ఎండగట్టినారు. కేంద్రంలో తెలంగాణకి బడ్జెట్లో బీజేపీ అన్యాయం చేసిందంటూ వర్ధన్నపేట పాత బస్టాండ్ వద్ద రాస్తారోకో నిర్వహించారు. వర్ధన్నపేట నియోజకవర్గం శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ఆదేశాల మేరకు BJP down down, Modi down down అంటూ నినాదాలతో హోరెత్తించారు. రాస్తారోకో స్థలానికి చేరుకున్న పోలీసులు నాయకులను, కార్యకర్తలకు సర్దిచెప్పి చెప్పి పంపించినారు.